హలో వీవర్స్, ఈ రోజు నేను మీకు చూపించే రెసిపీ ఏంటో తెలుసా? చాలా ఈజీగా, టేస్టీగా, ఏ మాత్రం శ్రమ పడకుండా ప్రెషర్ కుక్కర్లో ఎంతో రుచికరంగా చికెన్ బిర్యానీ అద్భుతంగా చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో రుచికరమైన చికెన్ బిర్యానీని చిటికలా చేసేద్దామా? ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ముందుగా మీడియం సైజులో కట్ చేసుకున్న 700 గ్రాముల చికెన్ అయితే తీసుకొని 2 సార్లు బాగా వాష్ చేసుకున్న తరువాత అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్స్ కారపొడి, 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి, సరిపడంత సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, half table spoon garam masala, half table spoon chicken masala వేసుకొని అందులోకి పావు కప్పు వరకు ఫ్రెష్ పెరుగు వేసుకొని మొత్తం కలిసేట్టు చక్కగా కలుపుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకొని ఒక అరగంట సేపు పక్కనుంచుదాం. తరువాత ఒక గిన్నెలోకి అర కేజీ బాస్మతి రైస్, అంటే నేనైతే ఇక్కడ 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకున్న తర్వాత 2 సార్లు వాష్ చేసుకున్న తర్వాత మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక 15 నిమిషాల పాటు నానబెడదాం. తరువాత స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి, 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్న తరువాత 4 దాల్చిన చెక్క, 6 లవంగాలు, 1 స్టార్ పువ్వు, 2 ఇలాచి, 2 బిర్యానీ ఆకులు వేసి దోరగా వేగిన తరువాత 6-7 పచ్చిమిర్చి చీలికలు, సన్నగా తరిగిన 3 ఉల్లిగడ్డ తరుగు వేసుకొని ఉల్లిపాయలు మంచిగా రంగు మారేంత వరకు వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా ఉల్లిపాయలు చక్కగా రంగు మారి వేగిన తరువాత ఇప్పుడు మనం అందులోకి సన్నగా తరిగిన 1 టమాటో, సన్నగా తరిగిన ఫ్రెష్ కొత్తిమీర, సన్నగా తరిగిన ఫ్రెష్ పుదీనా వేసుకొని మరో 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గేంత వరకు వేయించుకుందాం. ఇలా బాగా మగ్గిన తరువాత ఇప్పుడు మనం అందులోకి సపరేట్గా కలుపుకున్న ఈ చికెన్ మిశ్రమాన్ని అందులోకి వేసుకొని 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో తప్పకుండా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే బిర్యానీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వేగిపోయిందో. తరువాత అందులోకి 15 నిమిషాలు నానబెట్టుకున్న అర కేజీ బాస్మతి రైస్ అందులోకి వేసుకొని మొత్తం కలిసేట్టు ఇలా చక్కగా కలుపుకుందాం. 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి గ్లాస్కి 1.25 నీళ్లు చొప్పున 2.5 గ్లాసు నీళ్లు అందులోకి పోసుకొని మొత్తాన్ని ఇలా ఒక్కసారిగా కలుపుకొని 2 విజిల్లు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పొడి పొడిగా ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, 2 విజిల్ తర్వాత చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే నొరూరిపోతోంది కదా, ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. ఒక్కసారి దీని రుచి చూసారంటే అస్సలు వదలరు, అంత బాగుంటుంది రెసిపీ. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత రుచిగా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.